నమస్తే, welcome to Syera Media. ఈ రోజు మనతో పాటు జాన్వీ శంకర్ గారు ఉన్నారు. ఆవిడ పాడిన పాట ఏదైతే ఉందో హండ్రెడ్ మిలియన్స్ అయితే క్రాస్ అయింది. సో ఆవిడతో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
అయితే ఇప్పుడు చూసుకున్నట్లయితే మీరు పాడిన పాట హండ్రెడ్ మిలియన్స్ అయితే క్రాస్ అయింది. అసలు ఏంటి మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా వచ్చారు, ఎలా ఇండస్ట్రీలో వచ్చారు?
నేనైతే నా ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అస్సలు మ్యూజిక్‌లో లేదు. ఇది ఇండస్ట్రీలోనే లేదు. నాకు చిన్నప్పటి నుంచి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. సో, నేను ఒక ఇప్పుడు ఐదు, ఆరు ఇయర్స్ అయింది నేర్చుకుంటున్నా. సో, నేను ఉస్తాద్ గులాం ముస్తఫా ఖాన్‌తోని నేర్చుకుంటున్నా. సో, తన అకాడమీ నుంచి నేర్చుకుంటున్నా. ఆలం సార్ తన ఆహ్, సన్ను.
ఓకే.
సో, తనతోని నేర్చుకుంటున్నా. సో, అతను సోను నిగమ్, ఏఆర్ రెహమాన్ త అలా సింగర్స్‌కి ట్రైనింగ్ ఇస్తారు. సో, అక్కడి నుంచి ముంబై. నేను పుట్టిన పెరిగిన ముంబై.
ఓకే, ముంబై.
సో, అందుకే తెలుగు కొంచెం ఇక్కడక్కడ <laughs> ఇప్పుడే నేర్చుకుంటున్నా.
ఓకే ఓకే.
సో, యాహ్! ఇలా.
అయితే మీరు ఇండస్ట్రీలోకి రావడానికి మెయిన్ పిల్లర్ ఎవరని చెప్తారు? ఎవరు సపోర్ట్ ఎక్కువగా ఉంది?
నా ఫ్యామిలీ లైక్ స్పెసిఫిక్‌లీ నా daddy. Like because of him I am here. Because of him అమ్మ పాట happened everything. Like my mom, dad main pillar నాకు నా డ్యాడీ.
అమ్మ పాట ఆపర్చునిటీ ఎలా వచ్చింది?
అది లైక్ నేను ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకసారి స్క్రోల్ చేస్తున్నా. సో, నాకు మిట్టపల్లి సురేందర్ గారు దొరికిండు. సో, నేను ఆహ్, ప్రొఫైల్‌లో వెళ్ళి తనకి ఒక మెసేజ్ డ్రాప్ చేసిన కి మీతోని నాకు వర్క్ చేయాలి అని.
ఓకే
సో, తను నాకు hyderabad కి పిలిచిండు.
ఓకే.
సో, నేను hyderabad వచ్చి కొంచెం వాయిస్ టెస్టింగ్ చేసిన, చాలా సాంగ్స్ ట్రై చేసిన, మరి అమ్మ పాట వచ్చింది. సో, సెట్ అయింది. సో, అందరూ డిసైడ్ చేసి okay let's go for అమ్మ పాట. సో, అలా జరిగింది. <laughs>
అయితే మ్యాక్సిమం మామూలుగా అయితే ఫ్యామిలీ అంత సపోర్ట్ చేయరు ఇండస్ట్రీకి వెళ్ళడానికి అమ్మాయిలకి అని చెప్పేసి అంటూ ఉంటారు. సో మీ ఫ్యామిలీలో ఎలా ఉంది, ఏమన్నారు అసలు వెళ్తానని?
అవును. ఇక్కడ నా సిట్యుయేషన్‌లో అయితే చాలా ఆపోజిట్‌గా ఉంది. నేను స్టార్టింగ్‌లో లైక్ అనుకోలే కి నా ఫ్యామిలీ ఇంత సపోర్ట్ చేస్తది నాకు. సో, లైక్ నా ఫ్యామిలీ వల్లనే నేను ఇక్కడ ఉన్నా.
ఎస్.
సో, అంతే. నా ఫ్యామిలీ సపోర్ట్ వల్లనే నేనున్నా.
అయితే ఓకే.
అంతే చెప్తా.
అయితే ఫ్యూచర్లో ప్రాజెక్ట్స్ ఏం చేస్తున్నారు, ఏమేమి సాంగ్స్ పాడుతున్నారు?
ఇప్పుడు ఫిల్మ్ సాంగ్స్ వస్తున్నాయి ప్రొజెక్ట్స్. సో, అది చేస్తున్నా. సో, అది తొందరగా రివీల్ అయితది. యెస్.
అంటే హండ్రెడ్ మిలియన్స్ క్రాస్ అవడం అంటే మామూలు విషయం కాదు ఈ మధ్య సాంగ్స్లో.
అవును.
అందులో నా అమ్మ పాట కాబట్టి ప్రతి ఒక్కరికి ఎమోషనల్గా టచ్ అవుతుంది ఈ song.
అవును.
So hundred millions cross అవ్వడానికి అసలు మీ కారణం ఏంటి, సక్సెస్ స్టోరీ ఏం చెప్తారు?
అది నేను చెప్తా అమ్మ దయ వల్ల. లైక్ అందరూ like all the mothers loves and blessings is what made అమ్మ పాట reach so many good heights. So, yeah! అది మీ అందరూ బ్లెస్సింగ్స్ వల్లనే. మీ అందరూ ఫ్యాన్స్, మదర్స్, చిన్న పిల్లలు లైక్ స్పెసిఫిక్‌లీ చిన్న పిల్లలకి చాలా నచ్చింది ఈ సాంగ్.
ఎవ్రీడే వింటారు, వింటే ఉంటా ఉన్నారు. సో యా, అందరూ బ్లెస్సింగ్స్ ముళ్ళనే.
అయితే మీ సింగర్, ఫేవరెట్ సింగర్ ఎవరు?
ఫేవరెట్ సింగర్ అయితే చాలా ఉన్నారు, ఒక్కనేం చెప్పలేకపోతున్నా, బట్ చాలా ఉన్నారు. లతా ది లతా మంగేష్కర్ జీ, ఇంకా శ్రేయా ఘోషాల్, అరిజిత్ సింగ్, సిద్ శ్రీరామ్, చాలా ఉన్నారు.
ఓకే. అయితే ఆ, మీరు మా కోసం అమ్మ పాటను ఒకసారి పాడతారు?
షూర్. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టే ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా, అమ్మ పాడే.
ఓకే, thank you, super, చాలా బాగా పాడారు.
Thank you అండి.
అయితే ఈ పాట మీరు పాడుతున్నప్పుడు యూట్యూబ్లో పెట్టినప్పుడు అయితే కింద పాట బాగుంది, మీ డ్రెస్సింగ్ సెన్స్ కొంచెం మార్చుకుంటే బాగుంది, ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మ్మ్. మ్మ్. అవును, స్టార్టింగ్లో లైక్ ఇది అన్నీ చాలా నాకు న్యూ అప్పుడు, సో కొంచెం హర్ట్ అయింది. బట్ అది ఫేమ్కి ఒక బ్యాడ్ సైడ్ ఉంటుంది, ఒక గుడ్ సైడ్ ఉంటుంది. సో అది ఒప్పుకున్నా నేను, అది యాక్సెప్ట్ చేసుకున్నా. సో అందరికీ నచ్చ like everyone like would not like my dressing sense, but I loved my dress on that. అందరికీ లైక్ చాలా మందికి చాలా నచ్చింది ఆ డ్రెస్. ఆ డ్రెస్సింగ్ ముళ్ళనే ఆ లైటింగ్స్, డ్రెస్సింగ్స్ అన్నీ కలిసి ఒక మంచి ప్రొడక్ట్ వెళ్ళింది. సో నేనైతే చాలా హ్యాపీ ఉన్నా. నాకు అసలు ఏం ఇంత లేదు కి బ్యాడ్ కామెంట్స్ అది. ఓకేలే, కామెంట్ సెక్షన్ పెరుగుతుంది కదా, ఓకే నడుస్తుంది.
అయితే ఆ, చూసుకున్నట్లయితే మనం మీరు మీకేమి ఇష్టం బాగా? అంటే క్లాసిక్ సాంగ్స్ పాడడం ఇష్టమా, అమ్మ సాంగ్స్ పాడడం ఇష్టమా, లేకపోతే డీజే సాంగ్స్ పాడడం ఇష్టం, ఫోక్ సాంగ్స్ పాడడం ఇష్టం?
లేదు, నేను like classic songs, melody songs, pop songs నాకు చాలా ఇష్టం.
ఓకే.
యా,
ఓకే. అయితే ఫ్యూచర్లో మీరు ఏ సాంగ్స్ పాడాలి, ఎవరితో ఎవరి ఆ, సినిమాలో పాడాలి అనే డ్రీమ్ ఏమైనా ఉంటుంది కదా, అలా ఏమైనా ఉందా?
నాని ఫిల్మ్లో పాడాలి, అదే డ్రీమ్ ఉంది నాది.
ఓకే. <laughs>
ఏఆర్ రెహమాన్తోని పాడాలి, మ్యూజిక్ డైరెక్టర్. Then ఇంకా కార్తిక్ గారు సింగర్, తనతోని పాడాలి ఒక సాంగ్. చాలా ఉన్నారు.
ఓకే. మీతో ఎవరైనా కలవడం కానీ అభినందించడం కానీ ఏమైనా జరిగిందా? సింగర్స్ ఏమైనా వచ్చి, సీనియర్స్?
యాక్చువల్లీ లేదు, నేను యాక్చువల్లీ ముంబై నుంచి ఉన్నా, సో నాకు ఇంత కాంటాక్ట్ అవ్వలే.
ఓకే.
ఇప్పుడే నేను hyderabad కి కొంచెం రెగ్యులర్గా ఉన్నా, షిఫ్ట్ అయినా. So yeah, maybe in future.
Okay. అయితే శ్వేతవర్మ గారు కూడా వచ్చారు, ఆవిడ గురించి మీ మాటల్లో, ఆవిడకి మీకు ఉన్న ఫ్రెండ్షిప్ ఏంటి, ఎట్లా స్టార్ట్ అయింది?
అవును, నాకైతే లైక్ నేను చూసిన తన వర్క్ అన్నీ. సో నాకైతే చాలా నచ్చింది. నాకు నేను చాలా హ్యాపీ ఫీల్ అయినా తను ఇక్కడ వచ్చింది నా కోసం. So yeah, I'm very happy she came for me specially.
Okay, మీ పెళ్ళి ఎప్పుడైంది?
Yeah. అబ్బా పెళ్ళియా, అద్దులే, ఇప్పుడైతే వర్క్ ఇంపార్టెంట్ నాకు.
వర్క్ ఇంపార్టెంట్ అంటారు.
అవును,
ఎప్పుడు చే- ఎలాంటి అబ్బాయి కావాలనుకుంటున్నారు?
స్వీట్గా కేరింగ్గా ఉండాలి అంతే.
అంతేనా?
లైక్ రెస్పెక్ట్ఫుల్ ఉండాలి women toward like towards women అంతే, సింపుల్ బేసిక్.
ఓకే, అప్లికేషన్స్ పెట్టుకోండి, తెలిసింది కదా, అప్లికేషన్ పెట్టుకోండి.
అద్దా
అంటే డబ్బు కావాలి, ఎట్లా సంపాదించి ఉండాలి, business man.
అబ్బా అలా ఏం లేదు, అది నేను సంపాదించుకుంటా, అది ఏం లేదు.
Okay,
బట్ యా, రెస్పెక్ట్ఫుల్ ఉండాలి, కేరింగ్ ఉండాలి అంతే.
okay, thanks.
Thank you అండి, thank you.